Hello friends, welcome back to our channel. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఒక పెద్ద మార్పు చోటు చేసుకుంటోంది. ఇది కేవలం డాలర్ ఆధిపత్యాన్ని ప్రశ్నించడమే కాదు, దానికి ప్రత్యామ్నాయంగా ఒక సుస్థిరమైన వ్యవస్థను రూపొందించడమే. ఇదే BRICS దేశాలు ప్రారంభించిన కొత్త పేమెంట్ సిస్టమ్. BRICS అనగా బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా, దక్షిణాఫ్రికా దేశాల సమాఖ్య. ఈ దేశాలు కలిసి ఇప్పుడు ప్రపంచంలో ఎంతో ప్రభావం చూపిస్తున్నాయి. వీటి జీడిపి మరియు జనాభా మొత్తాన్ని తీసుకుంటే ఇవి ప్రపంచంలోనే అగ్రగామిగా నిలుస్తున్నాయి. గత కొన్ని దశాబ్దాలుగా డాలర్ ఆధిపత్యం ప్రపంచాన్ని నడిపిస్తూ వస్తోంది. అంతర్జాతీయ లావాదేవీలన్నీ అమెరికన్ డాలర్ ఆధారంగా జరుగుతుండడం వల్ల అమెరికాకు అదనపు అధికారాలు, ఆర్థిక ప్రయోజనాలు లభించాయి. అయితే ఇటీవల రష్యాపై పడిన ఆంక్షలు, స్విఫ్ట్ సిస్టమ్ నుంచి తొలగింపు BRICS దేశాలకు ఒక గంభీరమైన బోధన అయింది. డాలర్ ఆధారిత వ్యవస్థపై ఆధారపడితే అది ఒక ప్రమాదమే. కలిసి తమ సొంత పేమెంట్ సిస్టమ్ను ఏర్పాటు చేసేందుకు నిర్ణయించుకున్నాయి. ఇది కేవలం పేమెంట్ మార్గమే కాదు, ఇది ఒక రాజకీయ, ఆర్థిక స్వాతంత్రానికి ప్రతీక. ఈ కొత్త వ్యవస్థ పేరు IMC, inter bank messaging and clearing system. ఇది స్విఫ్ట్ సిస్టమ్కు ప్రత్యామ్నాయంగా పనిచేస్తోంది. ఈ వ్యవస్థ ద్వారా BRICS దేశాలు తమ మధ్య జరిగే వాణిజ్య లావాదేవీలను డాలర్ లేకుండా స్థానిక కరెన్సీల్లో జరిపే అవకాశాన్ని కల్పిస్తోంది. ఈ నిర్ణయం పశ్చిమ దేశాలకు పెద్ద షాక్గా మారింది. ఎందుకంటే ఇది డాలర్ ఆధిపత్యానికి నెమ్మదిగా ముగింపు చాటుతున్నట్లుగా ఉన్నదని పరిగణించబడుతోంది. అమెరికా వంటి దేశాలు అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థపై ఆధిపత్యాన్ని ఉపయోగించి ఇతర దేశాలపై ఆంక్షలు విధించే సామర్థ్యాన్ని కలిగి ఉండేది. కానీ ఇప్పుడు BRICS దేశాలు తమ సొంత మార్గాన్ని ఎంచుకుంటూ ఆ ఆధిపత్యాన్ని సవాల్ చేస్తున్నాయి. భారత్ కూడా చాలా ప్రయోజనాలు పొందనుంది. దేశీయ కరెన్సీ రూపాయిని అంతర్జాతీయంగా వాడే అవకాశం పెరుగుతుంది. ఇది రూపాయి విలువను బలోపేతం చేయడంలో సహాయపడుతుంది. పైగా డాలర్ అవసరం తగ్గినంత మాత్రాన విదేశీ మారక నిల్వలపై ఒత్తిడి కూడా తక్కువ అవుతుంది. ఇక చైనా, రష్యా వంటి దేశాల దృష్టిలో ఇది ఒక భవిష్యత్తు మార్గం. చైనా యాన్తో ఇప్పటికే కొన్ని దేశాలు లావాదేవీలు ప్రారంభించేశాయి. రష్యా కూడా ఈ మార్గంలో ముందుంది. ఇప్పుడు BRICS దేశాలు కలిసి ఈ కొత్త వ్యవస్థను పటిష్టంగా ఏర్పాటు చేస్తే ప్రపంచ ఆర్థిక సమీకరణాలలో పెద్ద మార్పు తథ్యమవుతుంది. అత్యంత విశేషమైన విషయం ఏంటంటే ఇప్పటి వరకు దాదాపు 30కి పైగా దేశాలు ఈ BRICS పేమెంట్ వ్యవస్థను స్వీకరించడానికి ఆసక్తి చూపించాయి. ఇందులో Saudi Arabia, Iran, Egypt, Indonesia, Argentina వంటి దేశాలు ఉన్నాయి. వీటిలో చాలా దేశాలు అమెరికా ఆంక్షల వల్ల బాధపడినవే కావడం గమనార్హం. మాత్రమే కాదు, ఇది ప్రపంచ రాజకీయాల్లోనూ ఒక ప్రభావవంతమైన శక్తిగా మారుతోంది. డాలర్ ఆధిపత్యాన్ని ప్రత్యామ్నాయంగా ఈ కొత్త మార్గం ప్రపంచాన్ని ద్వితీయ ఆర్థిక శక్తుల దిశగా నడిపిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.